నమస్తే అండి, నా పేరు గొందేసి శ్రీనివాసరెడ్డి, అడ్వకేట్ని. ఈరోజు 16వ వార్డులో కోవిడ్ నియంత్రణకు భాగంగా homeopathy medicine arsenic album 30 medicine ప్రతి ఇంటికి చేరేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇలాగ నా ఫ్రెండ్ శ్రీకాంత్, నెక్స్ట్ యాల SURESH గారు, వీళ్ళందరూ కూడా నాకు అడ్వైస్ చేయడం, దీనివల్ల రిజల్ట్స్ ఉన్నాయని, దీనివల్ల మంచి జరుగుతుందని చెప్పేసి 16వ వార్డు అందరికీ కూడా ఇవాళ డిస్ట్రిబ్యూషన్, అలాగే రేపు 19వ వార్డు కూడా చేసే ఆలోచన. ఈ రెండు వార్డ్స్లో కూడా జనాలకి అందరికీ కూడా ఈ మెడిసిన్ అందజేస్తామని ఇంటింటికి హోమ్ డెలివరీ చేసే ప్లాన్. ఎవరైనా సరే వాడచ్చు ఈ మెడిసిన్, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ ఆల్ ప్రీవియస్ medicines ఏమున్నా సరే దీనివల్ల ఇబ్బంది ఏముండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. అలా ఒకవేళ ఈ కరోనా వైరస్ అటాక్ అయిన వాళ్ళు ఉన్నా సరే వాళ్ళు కూడా వాడచ్చు, దాని ఇంపాక్ట్ తగ్గుతుందని చెప్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆలోచన. ఈ కార్యక్రమానికి మెయిన్ స్ఫూర్తినిచ్చిన హోమియో ఫర్ Health వాళ్ళే ఈ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశారు. అందులో నా స్నేహితులు ఉండడం వల్ల నాకు ఈ నాలెడ్జ్ వచ్చి డెఫినెట్గా అది ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమం చేశాను.
నమస్కారం, నా పేరు డాక్టర్ కొప్పిరెడ్డి రామకృష్ణ. కరోనా నివారణకు ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన మందు ఆర్సెనిక్ ఆల్బమ్ 30. ఈ ఆర్సెనిక్ ఆల్బమ్ 30ని ఎలా వాడాలో నేను మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈ మందు వాడటానికి ముఖ్యంగా 3 ఖచ్చితమైన సూచనలు పాటించాలి. ఒకటి, మందుని చేత్తో తాకకూడదు. రెండోది, మందు వేసుకునే 15 నిమిషాల ముందు కానీ 15 నిమిషాల తర్వాత కానీ ఎలాంటి ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ నోట్లోకి ప్రవేశించకూడదు. అంటే సాలిడ్స్ కానీ లిక్విడ్స్ కానీ తీసుకోకూడదు. మూడోది, ఈ మందుని 1 సంవత్సరంలోపు పిల్లలు 3 మాత్రలు, 1 సంవత్సరం పైబడిన వారందరికీ కూడా 5 మాత్రలుగా ఒక డోసుని నిర్ధారించడం జరిగింది. ఇలా ఎన్ని డోసులు వేసుకోవాలి? ఇలా ఉదయం 5 మాత్రలు, సాయంత్రం 5 మాత్రలు 2 రోజులు. అంటే పిల్లలకి ఉదయం 3 మాత్రలు, సాయంత్రం 3 మాత్రలు 2 రోజులు. ఇలా ఈ 2 రోజులు వాడిన తర్వాతన మరలా 10వ రోజుకి, అంటే ప్రతి 10 రోజులకి ఒక్క మారు మాత్రమే, అంటే ఒక్కసారి మాత్రమే 5 మాత్రలు వాడండి. దాన్ని బూస్టర్ డోస్గా నిర్ధారించడం జరిగింది. ఈ మందు వేసుకోవటం వల్ల ఉపయోగాలు ఏంటంటే కరోనా నుంచి మనం మనం సంరక్షించుకున్నట్టు జరుగుతుంది. రెండోది, ఒకవేళ కరోనా సోకినట్లయితే కనుక దాని యొక్క ఉద్రిక్తత ఈ మందు ద్వారా కంట్రోల్ అయిపోతుంది. ఇప్పుడు ఈ మందు ఎలా వేసుకోవాలో నేను మీకు చెప్తాను. ఈ బాటిల్ యొక్క మూతను ఓపెన్ చేసి బాటిల్లో ఒక డోసు వేసుకొని ఈ 5 మాత్రల్ని చేత్తో పట్టుకోకుండా డైరెక్ట్గా నోట్లో వేసేసుకోండి. నాలుక మీద ఈ మందు కరిగిపోతుంది, దీన్ని మింగక్కర్లేదు, రైట్? తర్వాత మళ్ళీ జాగ్రత్తగా బాటిల్ని నెక్స్ట్ డోస్ కోసం దాచుకోండి. ఇలా ఇది ఒక డోసు వేసుకున్నట్టు లెక్క. ఆయుష్ డిపార్ట్మెంట్ వారు సూచించిన ఈ మందుని ఖచ్చితంగా అందరూ వాడాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.